అయ్యా అయ్యా, పిల్లనిచ్చి పెళ్లి చేస్తామన్నారంట కదయ్యా, పాప బాగుండాలయ్యా, కట్టం కూడా ఇల్లు చూడు.
అయినా ఎట్లాంటి అమ్మాయి కావాలి నీకు?
శ్రీదేవి బిడ్డ ఉంది కదయ్యా, పాప జాన్వి పాప మాదిరి ఉంటే చాలయ్యా. అబ్బా పెద్దిల్లే, బా సూపర్గా ఉంది. పెద్ద జీతం ఇస్తారంట మా అన్నయ్య చెప్పినాడు. అట్లే పిల్లనిచ్చి పెళ్లి చేస్తారంట. ఇంకేముంది ఈ జీవితానికి, ఇంతకన్నా అదృష్టం ఏముంది. అట్లే అప్పు కూడా తీర్చేయచ్చు మా అయ్య చేసిన అప్పు. అయ్యా అయ్యా సార్, ధనియాలు సారు, సార్ ధనియాలు సారు.
ఇంకా నయం, గసగసాలనలేదు.
ఎవడబ్బాయిడు ధనియాలు ధనియాలు అంటే? నా పేరు డానియల్ అయితే.
అదేలే సార్, ధాన్యాలు ధాన్యాలు సార్.
అరే బుద్ధి లేనడా, ధాన్యాలు కాదు డానియల్ డానియల్. అర్థం కదా ఒకసారి చెప్తే నీకు?
అదే అదే సార్, డానియల్ డానియల్ ధనియాలు డానియల్ సార్, డానియల్.
బా నీతో ఆ పదం పలికించుకోలేం కానీ చెప్పు, ఏమి ఇట్లా వస్తువి, ఎవరు నువ్వు?
నిన్న మా అన్న వచ్చినాడంటగా సార్, రమ్మన్నారంటగా.
ఓహో పురుషోత్తం నువ్వేనా?
అవును సార్, అవును సార్,
చెప్పు చెప్పు, నిన్నేనా పనిలో పెట్టుకోవాల్సిందే?
అవును సార్, అవును సార్.
సరే, ఇంట్లో పనులన్నీ చేస్తావు కదా?
చేస్తా సార్, చేస్తా సార్.
కరెక్ట్ చేయాలా?
ఈరోజు పనిలో చేరుతాండయ్యా, త్వరగా నన్ను ఆశీర్వదించండి అయ్యా.
సరే సర్లే వై, ముందు బాగా కష్టపడి అప్పు తీర్చు మాది.
అయ్యా అయ్యా, పిల్లనిచ్చి పెళ్లి చేస్తామన్నారంట కదయ్యా, పాప బాగుండాలయ్యా, కట్టం కూడా ఇల్లు చూడు.
సరే సర్లే, ముందు కష్టపడి ఫస్ట్ అప్పు తీర్చు, తర్వాత పిల్ల సంగతి అన్నీ. అయినా ఎట్లాంటి అమ్మాయి కావాలి నీకు?
శ్రీదేవి బిడ్డ ఉంది కదయ్యా, పాప జాన్వి పాప మాదిరి ఉంటే చాలయ్యా. మొన్న చూసినానయ్యా, దబ్బ పండు లాగా భలే ఉందయ్యా. అంత మాత్రం ఉంటే చాలయ్యా, పెద్దగా ఆశలు ఏమి లేవయ్యా.
అయినా పెద్ద నాటకాలు రాయడున్నట్టున్నావే, చూసాంటే అన్ని హావభావాలన్నీ మారుస్తాను నువ్వు, టక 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 టక. చాలా కథ ఉంది నీ దగ్గర. రేయ్ పోయి చెట్లకు నీళ్లు పట్టు, ఊరికే ఆవారా గట్ట ఇటు తిరగద్దు. ఇది మన గురించి తెలీదు, మన శాడీని చూపించాలి దీనికి.
A few moments later.
Ray Purushottam, news paper తీసుకొని రారా, నీకు మంచి పని పెడతా.
సరే అయ్యా, తెస్తానయ్యా. న్యూస్ పేపరా మనతో చదివించుకుంటాడేమో.
తెచ్చినావా?
తెచ్చినా అయ్యా.
ఆ పేపర్ని చించు,
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆ పేపర్ని చించు.
ఏందయ్యా
అంత షాక్ అవ్వద్దమ్మా, నీవు కరెక్ట్గానే విన్నావు. చించు, పేపర్ని చించు.
చదివించుకుంటాడు అనుకుంటే పొద్దు పొద్దున్నే ఏందిరా ఇది? ఈయన చూస్తే చాలా డేంజర్గా ఉన్నాడు, సించమంటున్నాడు. సించాలయ్యా.
కానీ కానీ
ఎవడన్నా పేపర్ని చదవమంటాడు, లేకపోతే చదువుకుంటాడు. వీడు చూడు పేపర్ని చింపమంటాడు, వీడేం శాడిశ్రమ ఆయన.
చించు పేపర్ని.
అయ్యా చించినాడయ్యా,
సరిపోలే, ఇంకా చించు.
అరే తుప్పా చదవా.
ఇంకా చించాలయ్యా.
చించినానయ్యా.
సరిపోలే, ఇంతింత పీసులుగా చించు.
విసనకర్రలమ్మేవాడి మొహంలా మొహం చూడు. పోతావురా రేయ్, నాశనం అయిపోతావు.
ఇంతింత ముక్కలుగా చించు.
ఇంతకన్నా ప్రపంచంలో చించేవాడు లేడయ్యా.
<laughs> చించినావా? గుడ్. ఇప్పుడు ఆ పేపర్నంతా అతికించి పెట్టు, సాయంత్రం వచ్చి చదువుకుంటా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
ఇప్పుడు ఆ పేపర్నంతా అతికించి పెట్టు, సాయంత్రం వచ్చి చదువుకుంటా. అర్థమవుతుందా?
ఈడెక్కడ చాడిస్తానాయన? ఇవన్నీ నేను మళ్ళీ అతికించాలా? సాయంత్రం డ్యూటీ నుంచి వచ్చి చదువుకుంటావా? ఇవన్నీ నేను మళ్ళీ అతికించాలా? ఈ అబ్బా వచ్చి వచ్చి ఈ షాడిస్టోన్ దగ్గరికి వచ్చి పన్నానే. ఈ అబ్బా.
రేయ్, నేను పోయినానని చెప్పి నువ్వు రిలాక్స్ అవుతావేమో, అవన్నీ కుదరవు. నేను వచ్చేసరికి బాగా ఇండ్లంతా ఫినాయిల్తో కడిగి పెట్టు, అర్థమవుతుందా? స్టవ్లో కిరోసిన్ వేసి పెట్టు, బ్రెడ్ మీద జామ్ నీట్గా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టు, అర్థమవుతుందా? పనులు చేయకపోయినావా నీకుంటుంది. ఇంకోటి ఉంది రోయ్, షూ పాలిష్ బాగా నీట్గా షూ పాలిష్ పట్టి పెట్టు, అర్థమవుతుందా?
అబ్బా, అయ్యగారు ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగింది నాయన. ఇప్పుడు ఏందో ఒకటి ఏమి చేయాలి, ఫ్రిడ్జ్లో తలకాయ పెడతా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఆ, ఆ, ఓ, ఆ, ఓ, ఆ. యురెక్క చక్క మిక్క నీ ముద్దు తీరేదాకా యురెక్క సక్క మిక్క యా. డానియల్ ప్రభు, మమ్ములనే పేపరు చింపమందురా మీరు? ఆహా, మీరు చింపుకునలేక మరీ ఇంటింతగా చింపమంటిరే. మా మీద మీకు ఈ కపట ప్రేమ ఏలయా? మమ్ములనే షూ పాలిష్ చేయమందురా? పైగా సాయంత్రం వచ్చేసరికి బ్రెడ్ మీద జాము పూయవలనా? ఫినాయిల్తో ఫ్లోర్ క్లీన్ చేయవలనా? చేసేదా చేసేదా.
పురుషోత్తం గాడు ఏం చేస్తున్నాడేమో. ఏంది చీర తీసుకొచ్చి బయటకు వేసినాడు? ఏంది వీడు సాస్ పూసినట్టున్నాడే దీనికి, సాస్ పూసినాడు ఈడ షూకి. ఏంది కిరసన మొత్తం ఫ్లోర్ అంతా కిరసనాయిల్ స్మెల్ వస్తుంది.
రే పురుషోత్తం, వీడు చూడు నా బెడ్ మీద పడుకున్నాడు దొంగ నా కొడుకు. రే పురుషోత్తం, ఏందిరా కొంపంతా కొలంబ చేసి వచ్చినావు? బయటంతా కిరసనాయిల్ స్మెల్ వస్తుంది, షూ మీద ఏందంతా సాస్ పోసి వచ్చినావు. ఇదేంది ఇది? బన్నుకంత ఏదో పూసి పెట్టినాడు. తూ, షూ పాలిష్ పూసి వచ్చినాడు బన్నుకంతా. రే లేరా గబ్బు నా కొడుక లే.
అయ్యగారు వచ్చినారా? వస్తాను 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 అయ్యగారు, వస్తాను. బ్రెడ్ మీకోసం బ్రెడ్ రెడీ చేసినాను అయ్యగారు. మీరు చెప్పిన పనులన్నీ చేసినారు అయ్యగారు. పెళ్లి చేస్తారా? పెళ్లి చేస్తారా?
అబ్బా, చెప్పిన పనులన్నీ రివర్స్ చేసి వచ్చినావు, మళ్ళీ నీకు పెళ్లి చేయాలన్నా ఇడుస్తా నా కొడుకు. బయటికి రా, ఫస్ట్ బయటికి రా.
అయ్యో
ఏ లే లే లే, నా మీద పడుకోదా, లే లే, పా బయటికి వా, ఫస్ట్ బయటికి వా, పా పా.
అయ్యగారు.
ఏయ్, నా ముందరే నా చేతిలో కూర్చుంటావు, రా రా బయటికి రా, ఫస్ట్ బయటికి రా, బయటికి వా, పా. దొంగనాయలా పా. ఎట్లా దరిద్రుడు దొరికినాడు. ఏదో వాళ్ళ ఆయన బాకీ ఉన్నాడు కదా అని చెప్పి పనిలో పెట్టుకుంటే కొంపంతా కొల్లేరు చేసి పెట్టినాడు. మొత్తం ఫ్లోర్ అంతా కిరసనాయితో కొల్లేరు చేసినాడు. ఆ షూ మీద చూస్తే సాసేసి వచ్చినాడు, ఆ బ్రెడ్ మీద అంతా షూ పాలిష్ పూసినాడు. ఎట్లబ్బా, వరస్ట్ ఫెలో, వరస్ట్ ఫెలో, ఛట్. నేనే వీని సినిమా చూపిద్దాం అనుకుంటే దొంగ నా కొడుకు వాడే నాకు చూపించినాడు సినిమా అంతా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
అబ్బా.
ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
బాబ్బా, ఏదో ఇంకేం చేయాలో, ఇదంతా ఇల్లు అంతా ఎప్పుడు కడుక్కోలేమో నేను.